అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం మార్చి పద్నాలుగో తేదీన శుక్రవారం నాడు ఫాల్గుణ పౌర్ణమి రాబోతుంది. శుక్రవారంతో కలిసొచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ ఫాల్గుణ పౌర్ణమి రోజును హోలీ పౌర్ణమి అని కూడా అంటారు. ఈరోజే లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ప్రత్యేకించి ఈ ఏడాది Laxmi jayanthi శుక్రవారంతో కలిసొచ్చింది. ఇది మహాశక్తివంతమైన రోజని పండితులు తెలియజేస్తున్నారు. ఈ ఫాల్గుణ పౌర్ణమి రోజే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ రోజే chandra grahanam కూడా ఏర్పడబోతోంది. ఈ chandra grahanam పగటిపూట ఏర్పడబోతుంది. పౌర్ణమి రోజున ఈ chandra grahanam అరుదైన ఘటన వంద సంవత్సరాల క్రితం జరిగిందని మళ్లీ ఈ నెలలో ఇప్పుడు జరగబోతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. కాబట్టి ఈ నెలలో పద్నాలుగో తేదీన వచ్చే పౌర్ణమికి మరియు చంద్రగ్రహణానికి చాలా శక్తి ఉంది. కాబట్టి ఈ పవిత్రమైన రోజున ఇంట్లో పూజ చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. మార్చి పద్నాలుగు శుక్రవారం పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి మీ ఇంటిని తుడిచి పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే పూజగదిని కూడా శుభ్రం చేయాలి. అనంతరం దేవుని ఫోటోలను, విగ్రహాలకు గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించుకోవాలి. పాలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే ధనలక్ష్మి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఎవరైతే తమ ఇంట్లోని పూజ గదిలో దేవుని పటాలకు గులాబీ పూలను పెట్టి పూజ చేశారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. పౌర్ణమి చాలా విశేషమైన రోజు. కాబట్టి ఆ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబును తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ పెట్టి రాగి చెంబు నిండా నీళ్లు పోయాలి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసి పూజ గదిలో ఉంచండి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థం లాగా స్వీకరించాలి. ఎందుకంటే ఈ తీర్థంలో భగవంతుని శక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఈ తీర్థం తీసుకునేటప్పుడు మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ తీర్థం పుచ్చుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. దేవతలకు ప్రీతిపాత్రమైన నివాస స్థలాలలో నీరు ఒకటి. కాబట్టి పూజ గదిలో రాగి చెంబు నిండా నీటిని ఉంచడం చాలా అవసరమని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనం అయి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు.
పూర్ణిమ రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం ఇంటి గుమ్మం ముందు దీపాలను వెలిగించాలి. పౌర్ణమి రోజున సాయంత్రం ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా దీపం వెలిగిస్తే ఆ వెలుగు కాంతికి లక్ష్మీదేవి సంతోషించి ఇంట్లోకి అడుగుపెడుతుంది. మన హిందూ ధర్మంలో తులసి మొక్కని లక్ష్మీదేవి రూపంతో పోలుస్తారు. అటువంటి పవిత్రమైన తులసి మొక్కను ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకున్న వారికి అదృష్టం వరించి జీవితంలో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుందట. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర నెయ్యితో దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి లక్ష్మి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు జన్మించిందని నమ్మకం ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఉసిరి చెట్టును పూజించిన వారికి జీవితాంతం డబ్బు కొరత ఏర్పడదు. ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఉసిరి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే మీ జీవితం ధన్యమైపోయినట్లే. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ ఫాల్గుణ పౌర్ణమి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే సాక్షాత్తు ఆలక్ష్మీదేవికి పరమాన్నం తినిపించినంత పుణ్యఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందవచ్చు. యాలకులకు ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక ఐదు యాలకులను తీసుకొని వాటిని మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఎవరింట్లోయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లలో సిరిసంపదలకు లోటుండదు. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ప్రధాన ద్వారానికి స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీదేవికి ఆహ్వానం పంపినట్లే. సులభంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. బీరువాను లక్ష్మీస్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున బీరువాని శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్టు పెడితే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. బీరువాలో ఉన్న డబ్బు రెండింతలు అవుతుంది. ఈ పౌర్ణమి రోజున విష్ణువును కూడా ఆరాధించడం చాలా ముఖ్యం. ఎందుకంటే విష్ణుదేవుని అనుగ్రహం ఎవరిపైన అయితే ఉంటుందో వారికి జీవితంలో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా విష్ణువుకు ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే స్నానం చేసిన తర్వాత పసుపు రంగులో ఉండే బట్టలను ధరిస్తే ఇంకా మంచిది. ఇక ఈ రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షంతలను మీ చేతిలో పెట్టుకుని పూజ చేయండి.
పూజ పూర్తయిన తర్వాత మీ చేతిలో ఉన్న అక్షతలను మీ తల పైన వేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఆ విష్ణుదేవుడు అక్షతలు రూపంలో తన ఆశీర్వాదాలను అందిస్తాడు. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. లక్ష్మీదేవిని సులభంగా ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ లక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. కొంతమంది ఇండ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు పౌర్ణమి రోజున ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే రోజు పూజ చేసిన ఫలితం దక్కుతుంది. పౌర్ణమి రోజున నలుపు రంగులో ఉండే దుస్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకండి. అలాగే ఈ రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా ఇంట్లో కందిపప్పు వాడకూడదు. పౌర్ణమి రోజున ఉప్పు, నూనె కొనకూడదు. ఈ వస్తువులు కొంటే అష్టకష్టాలు పడతారని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే అప్పుల పాలు అవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఈసారి మొదటి చంద్రగ్రహణం మార్చి పద్నాలుగో తేదీన శుక్రవారం ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలుని కు ప్రారంభమై మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలుని వరకు ఉంటుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి చంద్రగ్రహణం రోజున ఎలాంటి నియమాలను పాటించాల్సిన పనిలేదు. ఇదిలా ఉండగా చంద్రగ్రహణ సమయంలో ప్రత్యేక మంత్రాలను పఠించడం వల్ల మనలో దైవశక్తి లభిస్తుందట. ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటారో, అలాగే తమ జీవితంలో ఆర్థిక పరమైన సమస్యలను రాకుండా ఉండాలని కోరుకుంటారో, వారంతా చంద్రగ్రహణం సమయంలో ఓం శ్రీం హ్రీం క్లీం ఔం స్వాహా అనే మంత్రాన్ని పఠించడం వల్ల డబ్బు సంబంధిత సమస్యలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ గ్రహణం రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులలో ఎవరైనా ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే చంద్రగ్రహణం సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. ఈ పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. పౌర్ణమి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే కోటిరెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. చాలా మంది జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటివారు ఈ శక్తివంతమైన రోజున తులసి మొక్కను, తులసి ఆకును తాకితే చాలు మీ దరిద్రం అంతా తొలగిపోయి మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెబుతున్నారు. ఈరోజు తులసి మొక్కను తాకితే మీ దశ మారిపోతుంది. నరక బాధలు పోతాయి. ముందుగా తులసి మొక్కకు కొద్దిగా నీటిని సమర్పించి మొక్క మొదట్లో చిటికెడు పసుపు కుంకుమను చల్లండి.
ఆ తరువాత పూలతో అలంకరించి తులసి ముందు ఆవునెయ్యితో దీపం వెలిగించండి. ఆ తరువాత తులసి మొక్కను, తులసి ఆకులను తొమ్మిది సార్లు ముట్టుకోండి. అలా పట్టుకునేటప్పుడు మీకు ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలను కోరుకోండి. ఆ తరువాత ధూప, దీప నైవేద్యాన్ని తులసి మాతకి సమర్పించి, కర్పూర హారతి ఇచ్చి, తులసి మొక్కకు మూడు ప్రదక్షిణలు చేయాలి. ఈ పౌర్ణమి శుక్రవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున ఎవరైతే తులసిని పట్టుకుంటారో జీవితం మారిపోతుంది. అఖండ ధనలాభం కలుగుతుంది. ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి శుక్రవారంతో వస్తున్న ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తులసి మొక్కను తాకి శుభ ఫలితాలను పొంది ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవించండి. ఈ video గనుక మీకు నచ్చినట్లయితే లైక్, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.